Hi friends, welcome to the my channel. Krishna Tungabhadra నది మధ్య ప్రాంతంలో వెలిసిన అభయమూర్తి, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం, వందల ఏండ్లుగా మహిమాన్వితమైన ప్రాంతంగా, చారిత్రక విశేషంగా, సుసంపన్నమైన క్షేత్రంగా పేరుగాంచింది beechupalli anjaneya swamy వారి క్షేత్రము. కృష్ణా తుంగభద్ర అంతర్వేది సీమలో ఉంది beechupalli. ఇది ఒకప్పటి మహబూబ్నగర్ జిల్లా, ఇప్పుడు జోగులాంబ గద్వాల జిల్లాలోని అలంపూర్ తాలూకాలోని కొండపేటకు మైలు దూరంలోనే ఉంది beechupalli anjaneya swamy క్షేత్రము. ఇది హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై ఈ క్షేత్రం ఉంటుంది. beechupalli anjaneya swamy క్షేత్రానికి చారిత్రకంగా ఎంతో ప్రాధాన్యత ఉంది. కృష్ణా తుంగభద్ర నది మధ్యలో ప్రా ఈ ప్రాంతం ఉండడం వలన ఇది మౌర్యులకు, శాతవాహనులకు, ఇక్ష్వాకులకు, బాదామి చాళుక్యులకు, రాష్ట్రకూటులకు, కళ్యాణి చాళుక్యులకు, కాకతీయులకు, విజయనగర రాజులకు, ఆ తర్వాత వచ్చిన సుల్తాన్ల పాలనలో ఉన్నట్టు ఇక్కడ చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. బీచుపల్లిని నడిగడ్డ అని కూడా అంటారు. ఇక్కడ రాష్ట్రకూటులు, విజయనగర రాజులు, కాంచి చోళులు, కళ్యాణి చాళుక్యులు, మహమ్మదీ సుల్తాన్లకు సంబంధించి అనేక యుద్ధాలకు ఈ నడిగడ్డ ప్రాంతము కేంద్రంగా ఉంది అని చరిత్ర చెప్తుంది. బీచుపల్లిలో కనిపించే ఈ దేవాలయము రెండు వందల ఏండ్ల క్రిందట గద్వాల రాజులు నిర్మించారు. గుడి లోపల విశాలమైన మండపము, గర్భగుడి కనబడతాయి. ఇక ఇక్కడ గర్భాలయంలో ఉన్న ఆంజనేయ స్వామిని పదహారవ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయల గురువు అయిన వ్యాసరాయల వారు ప్రతిష్ఠించారు అని చరిత్ర చెప్తుంది. ఈ క్షేత్రంలో మరొక ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ ఉన్నటువంటి కృష్ణానది దక్షిణ అభిముఖంగా ప్రవహిస్తూ ఉంటుంది. మామూలుగా ఏ పుణ్యక్షేత్రము అయినా ఉత్తర వాహినిగా ఉండే నదుల తీరాలలో ఉంటాయి. అయితే ఇక్కడ దీనికి భిన్నంగా కృష్ణానది దక్షిణ వాహినిగా ఉంటుంది. అందుకనే నదిలో స్నానం చేసి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే పుణ్యం కలుగుతుంది అని నమ్మకము. ఇక్కడ చెప్పుకోవలసిన మరొక విశేషము పూజారులు. ఇక్కడ గుడి ప్రతిష్ఠ నుంచి ఇప్పటి వరకు కూడా బోయవారు మాత్రమే పూజారులుగా కనిపిస్తూ ఉంటారు. దీనికి కూడా ఒక పురాణ కథ ఉంది అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించిన తర్వాత వ్యాసరాయలు ఆ రాత్రి అక్కడే నివాసం ఉన్నారట. అప్పుడు ఆయన కలలో ఆంజనేయుడు కనబడి తెల్లవారుజామున తనను దర్శించుకోవడానికి ఎవరు ముందు వస్తారో వారినే అర్చకుడిగా నియమించమని చెప్పాడట. అలా తెల్లవారే బోయపిల్లవాడు వచ్చాడు. ఆ బోయపిల్లవాడి పేరే beechupalli అని హనుమంతుని ఆదేశాను ప్రకారము ఆ బోయపిల్లవాడినే అర్చకుడిగా నిర్మించాడు అని చెప్తారు. ఇప్పటికీ కూడా ఇక్కడ వారి యొక్క వంశీయులే అర్చన చేస్తూ ఉంటారు. స్వామివారి కూడా ఆ బోయపిల్లవాడి పేరుతోనే బీచుపల్లి హనుమంతుడిగా ప్రాచుర్యం పొందాడట. అయితే ఈ ఆలయంలో గద్వాల రాజుల పాలనలో వేదోక్త పూజార్చన కోసము మాధ్వ బ్రాహ్మణులను అర్చకులుగా నియమించారట. అయితే ఇప్పుడు ఇక్కడ బోయలతో పాటుగా మాధ్వా బ్రాహ్మణులు కూడా కనబడుతూ ఉంటారు. అయితే ఇక్కడ మొదటి పూజ మాత్రం బోయలే చేస్తారు. అయితే బీచుపల్లికి ఈ పేరు రావడం వెనుక బోయ పిల్లవాడి కథనే చెప్తూ ఉంటారు. కానీ దీనికి తగిన చారిత్రక ఆధారాలు లేవు. దీని గురించి ఈ క్షేత్ర విశేషాల్లో ఎక్కడా కూడా కనబడదు. శాసనాల్లో కూడా ప్రస్తావన ఉండదు. beechupalli ఆలయం చుట్టుపక్కల ఏవీ కనబడవు. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే నిర్జన ప్రదేశం ఉంటుంది. దీని చుట్టూ మైళ్ళ కొద్ది దూరం వరకు కూడా ఇండ్లు ఉన్న ఆనవాలు కనబడవు. ఇక beechupalli చుట్టుపక్కల కూడా beechupalli అన్న ఊరుతో ఏది కనబడదు. మరి ఈ క్షేత్రానికి beechupalli అన్న పేరు ఎలా వచ్చిందో తెలియదు. దీనికి సంబంధించిన చారిత్రక ఆధారాలు కూడా లేవు. ఇక్కడ ఉన్నటువంటి శాసనాల్లో కూడా దీని గురించిన ప్రస్తావన ఉండదు. అయితే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోని వారికి మాత్రము బీచమ్మ, బీచన్న, బీచ్ పుల్లయ్య లాంటి పేర్లు కనబడుతూ ఉంటాయి. ఇది జాతి కుల మతాలతో సంబంధం లేకుండా ఈ పేర్లు ఉండడం అన్నది విశేషము. కర్నూలు, రాయచూరు, మహబూబ్ నగర్ జిల్లాలలో చాలామందికి beechupalli anjaneya swamy ఇలవేల్పుగా ఉన్నాడు. గద్వాల సంస్థానంలో అత్యంత ముఖ్యమైన క్షేత్రము బీచుపల్లి హనుమాన్. ఇక్కడ కొలువుతీరిన ఆంజనేయ స్వామికి గద్వాల సంస్థానాధీశులే పోషకులుగా ఉండేవాళ్ళు. ఇక్కడ కనిపించే కొండల మీద కోటలు, దేవుడికి రథోత్సవాలు అన్నీ కూడా వీరి యొక్క ఆధ్వర్యంలోనే జరిగేవట. beechupalli anjaneya swamy క్షేత్రానికి కాస్త దూరంలో కృష్ణానది మధ్యలో ఒక కొండ కనబడుతూ ఉంటుంది. దానికి నిజాం కొండ అన్న పేరు. దీని పీ దీని మీద ఒక కోట కూడా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి కోట ఇప్పుడు శిథిలావస్థలో కనబడుతూ ఉంటుంది. దీనికి పేరు రావడం వెనుక కూడా ఒక కారణం ఉంది. ఎందుకు ఏమిటి అన్న విషయాలు అయితే తెలియవు. కానీ నిజాం కాలంలో ఒక నిజాం ప్రభువు కొద్ది కాలం పాటు ఇక్కడ కోటలోనే తలదాచుకున్నాడట. అందుకే దీనికి నిజాం కొండ అన్న పేరు వచ్చింది అని స్థానికులు చెప్తూ ఉంటారు. రాష్ట్రాలు ఏర్పడి సంస్థానాలు రద్దు అయ్యే వరకు beechupalli గద్వాల సంస్థానంలో భాగంగానే గద్వాల రాజుల పరిపాలన కొనసాగిందట. ఇక్కడ జరిగే రథోత్సవం చాలా ప్రాముఖ్యత కలిగింది. ఆ కాలంలో ఈ రథోత్సవాన్ని గద్వాల సంస్థానాధీశులు అత్యంత వైభవంగా జరిపించేవారట. సంస్థానాలు రద్దు అవ్వడంతో beechupalli క్షేత్రము శిథిలావస్థకు చేరింది అని, తర్వాత మళ్ళీ పునరుద్ధరణలు జరిగాయి అని చెప్తారు. ఈ ఆంజనేయ స్వామి దేవాలయానికి సమీపంలో ఒక కలిమి చెట్టు ఉంటుంది. ఈ చెట్టు పుట్టపైన మొలిచిందట. దీనికి ఎప్పుడూ కూడా పువ్వు లేదంటే చిగురు, కాయ తప్పనిసరిగా ఉంటుందట. పూర్తిగా ఎండిపోయినట్టుగా ఎప్పుడూ కూడా కనబడదట. ఈ చెట్టు చుట్టూ కూడా ఒక వేదిక కనబడుతూ ఉంటుంది. అయితే ఇది వేదిక కాదు అని జీవ సమాధి అని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి సమాధి ఎవరిది అన్న విషయం మాత్రము ఎవరికీ తెలియదు. వైశాఖ శుద్ధ పూర్ణిమ రోజు ఇక్కడ స్వామివారి ఉత్సవం జరుగుతుంది. ఇది ఇక్కడ చాలా ప్రముఖమైనదిగా కూడా చెప్తారు. గద్వాల సంస్థానాన్ని మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ పాలించే కాలంలో ఈ ఉత్సవాలు చాలా వైభవంగా జరిగేవి అని చెప్తారు. వీటితో పాటుగా మార్గశిర మాసంలో వచ్చే హనుమ జయంతికి, వైశాఖ మాసంలో వచ్చే నరసింహ జయంతికి ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి.
ఆంజనేయ స్వామి అంటే భూత ప్రేతాలకు భయం. అందుకే ఇక్కడ గాలి సోకిన వారిని, చేతబడులు, దయ్యాలు, మంత్రతంత్రాలు ప్రయోగింపబడిన వారిని ఆంజనేయ స్వామి వారి సన్నిధికి తీసుకొని వస్తూ ఉంటారు. beechupalli anjaneya swamy వారి సన్నిధిలో కూడా అలాంటి వారు మనకు కనబడుతూనే ఉంటారు. ఆంజనేయుడికి ఎంతో ఇష్టమైన రోజు శనివారము. అందుకే ఇక్కడ శనివారం భక్తులు అధిక సంఖ్యలో కనబడుతూ ఉంటారు. దీంతో పాటుగా అమావాస్య రోజు కూడా ఇక్కడ భక్తుల తాకిడి ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. beechupalli anjaneya swamy వారి క్షేత్రము చుట్టూ కూడా పచ్చటి పరిసరాల మధ్యలో సింధూర వర్ణం సముద్రంలాగా కనబడుతూ ఉంటుంది. అయితే ఇదే ఆలయ ప్రాంగణంలో ఒకవైపున కోదండరామస్వామి వారి ఆలయము, సరస్వతీదేవి ఆలయము, ఇక్కడే భక్తులు ఉండడానికి వీలుగా వసతి గదులు, శివాలయం కూడా కనబడుతూ ఉంటుంది. రామాలయ ద్వారానికి ఒకవైపు నిలువెత్తు ఆంజనేయ స్వామి వారి విగ్రహము అభయముద్రలో కనబడుతూ ఉంటుంది. మరొక వైపు చేతులు జోడించి స్వాగతం పలికే గరుత్మంతుడు కనబడతాడు. ఈ ప్రాంగణంలోనే జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవాలయము, లక్ష్మీ హయగ్రీవుడు, విశ్వక్షేణుడు, గరుత్మంతుడి విగ్రహాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ నది మధ్యలో ఉన్న బ్రిడ్జ్, అలాగే నది చుట్టూ కట్టిన పుష్కర ఘాట్లు, ఈ beechupalli క్షేత్రము, ఇక్కడి అందమైన పరిసరాలు, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణము పర్యాటకులను ఇక్కడ విశేషంగా ఆకర్షిస్తూ ఉంటాయి. ఇది బీచుపల్లి హనుమాన్ ఆలయ చరిత్ర. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.